ఆంధ్రప్రదేశ్ గ్రూప్-2 నోటిఫికేషన్ విషయంలో గత కొంతకాలంగా కొనసాగుతున్న ఉత్కంఠకు తెరపడింది. గ్రూప్-2 నోటిఫికేషన్లో మహిళలు, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మెన్ మరియు క్రీడాకారులకు ప్రత్యేక రిజర్వేషన్ పాయింట్లు కేటాయించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పలు పిటిషన్లను హైకోర్టు కొట్టివేసింది. అమరావతి వేదికగా మంగళవారం విచారణ చేపట్టిన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్. విజయ్ ఈ మేరకు కీలక తీర్పును వెలువరించారు. ఈ ఉత్తర్వులతో నిలిచిపోయిన ఎంపిక ప్రక్రియను తిరిగి కొనసాగించడానికి ఏపీపీఎస్సీకి మార్గం సుగమమైంది. మొత్తం 897 పోస్టుల భర్తీకి సంబంధించి రోస్టర్ పాయింట్లపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ విశాఖపట్నం మరియు కడప జిల్లాలకు చెందిన అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. అయితే ప్రభుత్వం తరపు న్యాయవాదులు మరియు ఎంపికైన అభ్యర్థుల తరపు లాయర్లు తమ వాదనలను బలంగా వినిపించారు. ముఖ్యంగా కోర్టును ఆశ్రయించిన పిటిషనర్లు సర్టిఫికెట్ వెరిఫికేషన్కు ఎంపికైన అభ్యర్థులు కారని, పరీక్షలో విఫలమైన తర్వాత ఇలా కోర్టుకు రావడం సరైనది కాదని వాదించారు. ఒకవేళ రోస్టర్ పాయింట్ల విషయంలో ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఇప్పటికే ఎంపికైన 2538 మంది అభ్యర్థులు తేల్చుకోవాలి తప్ప ఎంపిక కాని అభ్యర్థులు దీనిని సవాల్ చేయడానికి వీల్లేదని కోర్టు స్పష్టం చేసింది. ఈ తీర్పుతో అభ్యర్థుల్లో నెలకొన్న ఆందోళన తొలగిపోయింది మరియు తదుపరి నియామక ప్రక్రియ వేగవంతం కానుంది.